నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Banaras gallery Banjara Hills road number టెన్లో ఉన్నానండి. బెనారస్ గ్యాలరీ ఇప్పుడు బాచుపల్లిలో కూడా ఉంది. మీరు ఇంత దూరం రావక్కర్లేదు. బాచుపల్లిలో కలెక్షన్ కూడా నేను చూపించాను. మీరు అవకాశం ఉన్నవారు చక్కగా అక్కడ కూడా వెళ్ళొచ్చు. ఇంకా ఎక్కువ కలెక్షన్ కావాలంటే ఇక్కడికి రావచ్చు, అంతే కదా.
యా
ఈరోజు అన్నీ కూడా కొత్త వెరైటీ అండి. ఎంత బాగున్నాయో శారీస్ చూడండి, చాలా బాగున్నాయి. మీకు ఏవైనా కావాలి అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. ఈ కలెక్షన్ ఇప్పుడు చూపించబోతున్నాను. అన్నీ కూడా ప్యూర్ కదమ్మా?
అన్నీ ప్యూర్ మ్యామ్.
ఏ ఎంత నుంచి కాస్ట్ స్టార్ట్ అవుతాయి?
స్టార్టింగ్ ప్రైస్ వస్తే మీకు three thousand five hundred నుంచి ఉంది.
three thousand నుంచే ఉన్నాయి. అబ్బో, త్రీ ఫైవ్ నుంచే ఉన్నాయండి. ఆ తర్వాత లాస్ట్ హై ఫార్టీ వరకు కూడా ఒకే వీడియోలో.
ఫార్టీ వరకు చూపిస్తా, ఫార్టీ థౌసండ్.
మరి ఇంకేమి, అన్నీ కూడా చూసేద్దాం. మీరు కలెక్షన్ ఎలా చూసుకోండి, చక్కగా స్టోర్ని విజిట్ చేయండి. నచ్చిన ఏమైనా ఉంటే పర్చేజ్ చేసుకోవచ్చు. ఎప్పుడూ బెనారస్ గ్యాలరీలో బాగుంటాయండి. మీరు ఏదో వచ్చి పై పైన చూసి వెళ్ళిపోతే ఖచ్చితంగా ఏ షాప్లోనూ బాగోవు. నేను వీడియోలో చూపించిన ఓపిక్గా మీరు చూసి ఆ పిక్ పెట్టుకుని ఇక్కడికి వచ్చి వారిని అడిగి చక్కగా చూసి తీసుకోండి. బెనా మామూలుగా మనకి బెనారస్కు సంబంధించి ఇలాంటి బెనారస్ రామ్యాంగో పట్టులు, ప్యూర్ పట్టులు ఇవన్నీ కూడా ఇక్కడ చాలా బాగుంటాయి. జార్జెట్ కూడా చాలా బాగుంటుంది మీ దగ్గర. జార్జెట్ బాగుంటుంది, ప్లస్ మష్రూ పట్టు బాగుంటుంది. మీ దగ్గర మష్రూ కొన్నాను కదా, పింక్ ఎంత బాగుంది శారీ.
అవును అవును, చాలా అడిగినారు.
అందరూ అడిగారా? చాలామంది అడిగారు. ఆ చీరలన్నీ చూపించబోతున్నామండి. మీరు వీడియోని అసలు స్కిప్ చేయకండి.
ఫస్ట్ సారీ చూస్తే మీకు కాటన్ జామ్దానీలో ఉంది చూడండి, జామ్దాని కాటన్.
కాటన్ జామ్దాని
యా, ఇది చూస్తే మీకు పిస్తా గ్రీన్ కలర్ షేడ్లో ఉంది.
బాగుంది.
ఇందులో చూస్తే మీకు రేషం థ్రెడ్ వర్క్ అండ్ ఇట్లా జరీ వర్క్ వచ్చి ఉంటుంది చూడండి మొత్తం.
కోరాలను లేదండి మనకి. ఏంటంటే ఇది కొంచెం ఢాకా జామ్దాని శారీస్ ఉంటాయి చూసారా, అలా ఉంటుంది ఫ్యాబ్రిక్ కదా. blouse plain.
Blouse plain, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఎంత ఉంది కాస్ట్?
ఇది మీకు wholesale price three thousand five hundred రూపీస్కి వస్తుంది.
బాగుంది, చాలా బాగుందండి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే అసలు ఎంత బాగుందో శారీ. ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది, కలర్ చాలా బాగుంది. పండగలకి బాగుంటుంది, ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుంది, కిట్టి పార్టీస్కి బాగుంటుంది. ఓ మాటలో చెప్పాలంటే ఇప్పుడు కిట్టి పార్టీస్కి నాలుగు నాలుగైదు కిట్టీస్లో ఉంటున్నారు. ఒక్కొక్క కిట్టీకి ఒక్కొక్క కొత్త చీర కడుతున్నారు. అలాంటప్పుడు కాస్ట్లీ కంటే కూడా ఇలా బడ్జెట్లో వెళ్ళిపోవచ్చు. శారీ కూడా చాలా బాగుంది. ఇది ఎంత?
నెక్స్ట్ వస్తే మీకు సేమ్ ఇది కూడా సేమ్ మెటీరియల్, డిజైన్ మారుస్తుంది. జామ్దాని కాటనే,
జామ్దాని కాటన్ ఫ్యాబ్రిక్ బాగుందండి. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంది, చక్కగా వీవింగ్ కూడా ఎంత బాగుందో, మంచిగా ఉంది శారీ.
లైట్ వెయిట్గా ఉంటుంది.
కలర్స్
ఇది ఇందులో కొంచెం బ్రోకెట్ ప్యాటర్న్లో ఉంది. ఇది చూస్తే మీకు క్రీమ్ కలర్, ఒకటి చూస్తే మీకు సి బ్లూ షేడ్, పిస్తా గ్రీన్ కలర్, mustard yellow.
కలర్లు బాగున్నాయి, లైట్ కలర్స్ వచ్చాయి కదా, చాలా బాగున్నాయి.
Yeah, ఇందులో ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా, నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఆ శారీస్ ఏంటమ్మా? mashru
నెక్స్ట్ చూస్తే మీకు మష్రూ, ఇది కూడా మష్రూ సిల్క్ ఉంది. ఇది చూస్తే మీకు తంచ్వీ వర్క్ అంటారు చూడండి, మొత్తం ఇట్లా థ్రెడ్ వర్క్ ఇస్తారు కదా, ఇందులో మొత్తం ఇట్లా బూటీ స్టైల్ ఇచ్చినారు, కొంచెం డిఫరెంట్గా వచ్చింది మష్రూలో డిజైన్.
ఓ అచ్చా, చాలా బాగుంది. అంటే మనకి ఎలా ఉందంటే ఇది డిజైన్ అంతా కూడా స్టైల్ చూస్తే ఈ సిల్వర్ బార్డరు కడ్డీ జార్జెట్ sarees ఉంటాయి చూసారా, అలా ఉందండి.
యా మెటీరియల్ చూడండి, ఫాలింగ్ ఉంటుంది అండ్ సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ మీకు.
చాలా బాగుంది. సెల్ఫ్ ఎంబోజింగ్ ఉంటుంది కదా, అలా ఉంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది మీకు సిక్స్ థౌజండ్ రూపీస్కి వస్తుంది.
Six thousand.
Colour చూడండి, పిస్తా గ్రీన్ colour, purple colour,
ఈ కలర్ బాగుంది. mashru ఒకటి వీళ్ళ దగ్గర చాలా బాగుంటుందండి. తక్కువ నుంచి ప్యూర్ వరకు, అంటే twenty thirty వరకు కూడా ఉంది.
pink colour, grey colour, maroon colour, dark shades ఉన్నాయి, లైట్ షేడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా, ఏది కావాలంటే అలా మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు అండి.
సి యా బ్లూ కలర్, ఇంకొకటి చూస్తే మీకు నావీ బ్లూ కలర్.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇవన్నీ సిక్స్ థౌజండ్ రూపీస్కి వస్తుంది.
సిక్స్ థౌజండ్ రూపీస్కి మీకు ఈ sarees వస్తాయండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
నెక్స్ట్ చూస్తే ఇది కూడా మష్రూ సిల్కే, మీనాకారి బూటీ వచ్చి ఉంటుంది ఇందులో మొత్తం బూటీలో మీనాకారి ఇస్తారు.
బాగుంది శారీ, మంచి షైనింగ్ తోటి చాలా బాగుందండి శారీ. అవి వేసుకున్నా బాగుంది.
యా వేసుకోండి,
ఆరెంజ్ కలర్, నాకు ఆరెంజ్ కలర్ లేదు, తీసుకోమంటావా? ఎంత బాగుందో కదా, చాలా బాగుంది.
తీసుకోండి, బాగుంది కలర్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ప్లెయిన్ వేసుకోవచ్చు, ఏదైనా కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు.
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి.
ఎంతవరకు ఉంది ఇది?
ఇది మీకు six thousand five hundred రూపీస్కి వస్తుంది.
six thousand five హండ్రెడ్కి వస్తుందండి. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. నెక్స్ట్ వెరైటీ కూడా మస్ట్రూ అండి, కాకపోతే ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టు స్టైల్లో వస్తుంది. కాంట్రాస్ట్ బార్డరు, బ్లౌజ్ కదా.
యా మల్టీ కలర్ ఇస్తున్నారు చూడండి, మల్టీ కలర్.
ఆహా, మల్టీ కలర్లో వచ్చింది, ఇంకా బాగుందిగా శారీ.
యా
ఇది కూడా అదే ప్రైస్ ఉందా?
ఇది మీకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది.
అయితే ఒకటి కొనేద్దాం, చాలా బాగుంది. ఇది బ్లౌజ్, శారీ అంతా ఇలా మల్టీ కలర్ అండి, వెరైటీగా ఉంది, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ ఇస్తారు.
చాలా రోజుల తర్వాత చూసాం మల్టీ కలర్ శారీ. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం.
కలర్స్ ఉన్నాయి ఇంకా ఇందులో.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చేది ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఇది మొత్తం జాల్ జాల్ డిజైన్లోనే చూడండి.
అచ్చా, మిడిల్లో వీవింగ్ మారుతుంది కదా.
అవును, ఇది మళ్ళీ సేమ్ డిజైన్లో కలర్ ఉంది.
ఇది కూడా చాలా బాగుంది.
ఇంకొకటి ఇది ఉంది కలర్,
ఏ చీర తీసుకోవాలి ఇప్పుడు నేను?
ఒకటి ఇది.
అన్నీ బాగున్నాయి. ఈ చీర ఒకటి పక్కన పెడదాం, బాగుంది, ఇది చాలా బాగా నచ్చిందండి. కట్టలేదు, ఇది ట్రై చేస్తాను ఈసారి.
ఇది బూటీ స్టైల్లో ఇచ్చినారు, మష్రూమ్ మెటీరియలే, కానీ మీకు మల్టీ కలర్ షేడ్లు ఇచ్చినారు.
కొంచెం లైట్ వెయిట్ కూడా ఉన్నాయి ఇవి, బాగున్నాయి. మష్రూలో మనకి లైట్ వెయిట్లో వస్తున్నాయండి, చాలా బాగున్నాయి. వితౌట్ బార్డర్, ఈ పళ్ళు కలర్లోనే మనకి బుట్టితోటి బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది, పిల్లలకి బాగుంటుంది.
ఇందులో కూడా కలర్ కాంబినేషన్.
ఎంత ఉందమ్మా ఇది?
ఇది మీకు same five thousand five hundred రూపీస్కి వస్తుంది.
అచ్చా, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మనకి ఈ శారీ వస్తుంది, చాలా బాగున్నాయి. నెక్స్ట్ sarees మష్రూలో ఇవి ఇవి ఒక డిజైన్స్ అండి, ఇది ఒక వెరైటీ ఉన్నాయి. మళ్ళీ మీకు కావాలనుకుంటే వితౌట్ బార్డర్లో కూడా చాలా బాగున్నాయి.
నెక్స్ట్ చూస్తే మీకు ఇది కొరా టిష్యూ ఉంది చూడండి.
కోరా టిష్యూ
కొరా టిష్యూలో మీకు ఇట్లా మల్టీ కలర్స్ ఇస్తారు మొత్తం.
కోరా టిష్యూ కూడా బాగుందండి. వీళ్ళ దగ్గర నేను బెనారస్కి వెళ్ళినప్పుడు టిష్యూ పట్టు తెచ్చుకున్నాను, చాలా బాగుంది సార్. ఇంకా కట్టలేదు, కడతాను. డైరెక్ట్ వారణాసి షూటింగ్కి వెళ్ళినప్పుడే కోరా సారీ టిష్యూ పట్టు జార్జెట్ చీర తెచ్చుకున్నాను.
ఓకే,
ఇక్కడే ఉంటాయండి, అక్కడ దాకా వెళ్ళక్కర్లా. ఇది బాగుంది, చాలా బాగుంది. ఎంత ఉంది ప్రైస్ ఇది?
ఇది మీకు six thousand five hundred రూపీస్కి వస్తుంది.
బెటర్ కదా, చాలా బాగుంది.
దీనికి బ్లౌజ్ చూస్తే మీకు ఇట్లా ఇస్తారు చూడండి, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓ బాగుందండి, సాఫ్ట్గా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. సిక్స్ ఫైవ్ అంటే మంచి బెటర్ ప్రైజే, చక్కగా తీసుకోవచ్చు మీరు.
కలర్స్ చూడండి,
ఈ కలర్ ఒకటి బాగుంది, సిక్స్ ఫైవ్లోనే ఇవి.
blue colour, peach colour, yellow colour.
Kora tissue, kora fabric tissue రెండు మిక్స్ అవి వస్తాయి.
Material కూడా సాఫ్ట్గా ఉంది. టిష్యూ అంటే కొన్ని హార్డ్ ఉంటుంది కదా, ఇది సాఫ్ట్గా ఉంది మెటీరియల్ మీకు.
లేదు అలా లేదు, బాగుంది. నాకే నచ్చేసింది కదా బాగా, చాలా బాగా నచ్చింది.
నెక్స్ట్ చూస్తే ఇది మీకు ఆర్గెంజా టిష్యూలు ఉన్నాయి చూడండి. ఇది కొంచెం మెటీరియల్ మీకు ట్రాన్స్పరెంట్ ఉంటుంది, ఇది అట్లా లేదు. ఇది లెహరియా, అవును ఇది లెహరియా డిజైన్.
అది ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు.
మిడిల్ పార్ట్ చూస్తే ఇట్లా మీకు ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చినారు. ఇందులో కూడా మొత్తం ఇట్లా మళ్ళీ టూ షేడెడ్ కలర్ ఇచ్చినారు, green colour, blue colour shade.
ఓకే, అచ్చా, మిడిల్లో వీవింగ్ వచ్చింది.
అవును
ఇది మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. అంటే కొంచెం అంత ట్రాన్స్పరెంట్గా ఏం లేదు, అలా కూడా ఏమి లేదు, బాగుంది.
అవును కొంచెం ఉంది. టూ సైడ్స్ చూస్తే ఇట్లా కంచి బార్డర్ వచ్చి ఉంటుంది దీనికి.
ఆర్గ కదా కంచి బార్డర్. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది కూడా same price six thousand five hundred rupees.
Six thousand five hundred.
Brocade blouse ఇచ్చినారు.
కలర్స్కి వెళ్దాం.
కలర్స్ చూడండి,
ఇదో కలర్ బాగుంది. ఇది డిఫరెంట్గా ఏంటంటే రెండు వైపులా కూడా లెహరియా డిజైన్ స్టైల్ వచ్చి మిడిల్లో బెనారస్ వీవింగ్ వచ్చింది.
మిడిల్ పార్ట్.
కొంచెం కొత్తగా ఉందండి శారీ, బాగుంది. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ చూస్తే మీకు ఇది ప్లెయిన్ టిష్యూలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు టిష్యూస్ కూడా చాలా ట్రెండింగ్ ఉంది కదా.
ప్లెయిన్ టిష్యూ పట్టు.
ప్లెయిన్ టిష్యూ వచ్చి టూ సైడ్స్ కంచి బార్డర్ ఇస్తారు. అండ్ చూస్తే పళ్ళు ఇట్లా మొత్తం ఆల్ ఓవర్
బాగుంది, ఇది కూడా బాగుందండి. పిల్లలకి సంక్రాంతికి చాలా బాగుంటాయి ఈ saris.
brocade blouse.
Brocade blouse, party wear sarees ఇవన్నీ కూడా.
Yeah,
ఇది ఎంత ఉందిరా?
ఇది కూడా సాఫ్ట్. ఇది five thousand five hundred రూపీస్కి వస్తుంది.
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చాలా బాగుందండి, బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది.
ఇందులో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. పిస్తా గ్రీన్ కలర్, ఒకటి చూస్తే మీకు డార్క్ పర్పుల్ కలర్, ఇంకొకటి చూస్తే ఒకటి pastel green, grey colour, bottle green colour,
చాలా బాగుంది. రేటు తక్కువ, చాలా రేట్ తక్కువ. నేను చూసిన వాటితో పోల్చుకున్నప్పుడు రీజనబుల్గా ఉందండి.
ఒకటి చూస్తే బ్లూ కలర్, ఇంకొకటి చూస్తే ఆరెంజ్ కలర్. ఇది చూడండి, యా డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ అన్నీ.
ఇదో కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. అచ్చా, ఇవన్నీ మనకి five thousand five hundred.
Five thousand five hundred rupees.
Next tissue పట్టు.
నెక్స్ట్ చూస్తే మళ్ళీ ఇది కూడా టిష్యూనే. ఇది మీకు బూటీ వచ్చి ఉంటుంది. ఇది ప్లెయిన్ చూపించినా కదా, ఇది మొత్తం ఇట్లా బూటీ స్టైల్ ఇస్తారు.
ఓకే, అంటే ప్లెయిన్ వద్దు మాకు అనుకునేవారు మీరు బుటీకి వెళ్ళొచ్చండి. ఇది కూడా బాగుంది. దీనికి కూడా ఏంటంటే బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారు, డిజైనర్ బ్లౌజ్. ఎంత ఉందమ్మా ఇది?
ఇది మీకు ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది.
ఇది కూడా five thousand five hundred.
Purple colour,
Tissue బాగుంది, సాఫ్ట్ ఉంది.
yeah soft tissues ఉన్నాయండి.
కలర్స్ బాగున్నాయి, అన్నీ లైట్ షేడ్స్ మొత్తం. పార్టీ వేర్ sarees అన్నీ లైట్ షేడ్స్, ఈవినింగ్ ఫంక్షన్స్కి వాటికి బాగుంటాయి. ఇది కూడా చాలా బాగుంది.
పిస్తా కలర్, ఆరెంజ్ కలర్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వస్తే మీకు టస్సర్ మెటీరియల్లో ఉంది చూడండి.
టస్సర్ వస్తుంది.
యా, టస్సర్, టస్సర్ సిల్క్ అంటారు.
ఓకే,
అట్లా లైట్ వెయిట్ ఉంటుంది శారీ.
ఒకప్పుడు టస్సర్ అంటే ఇలాగే వచ్చేదండి. ప్యూర్ టస్సర్లో మనకి యాంటిక్ బుటీస్ తోటి ఇలాగే వచ్చేది. తర్వాత ఏంటంటే వీవింగ్ రావడం, తర్వాత నెక్స్ట్ ఏంటంటే పిన్ పెయింట్ రావడం, తర్వాత ఏదైనా డిజిటల్ ప్రింట్ రావడం అలా వచ్చాయి.
Printed brocade, okay, brocade blouse.
టస్సర్ అంటే ఇదే Brocade blouse.
ఇందులో కలర్స్ ఉన్నాయి, పిస్తా గ్రీన్ కలర్.
ఇవి ఎంతవరకు ఉన్నాయి?
ఇది మీకు సిక్స్ థౌజండ్ రూపీస్కి వస్తుంది.
సిక్స్ థౌజండ్కి వస్తాయి.
బ్లూ కలర్, peach colour and lavender colour.
బాగుంది tussar fabric, Weaving మొత్తం.
నెక్స్ట్ చూస్తే మీకు ఇది జార్జెట్ చికెన్ కారీ చూడండి.
ఇవి
ఇది మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉంటాయి.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. బాగుందండి జార్జెట్, పిల్లలకి తీయాలంటే తీయచ్చు. ఇది బ్లౌజ్ వస్తుంది, జరీ బార్డరు, మిడిల్లో ఎంబ్రాయిడరీ వచ్చింది.
టూ సైడ్స్ చూస్తే జరీ బార్డర్ ఇచ్చినారు, పళ్ళులో కూడా జరీ Embroidery work. ఇందులో మళ్ళీ మీకు ఇట్లా మారుస్తుంది, వర్క్ మారుస్తుంది. ఆల్ ఓవర్లో ఉన్నాయి, బూటీలో కూడా ఉన్నాయి కొన్ని.
Okay,
Peach colour, lavender material falling ఉంటుంది.
colours బాగున్నాయి. కడ్డీ జార్జెట్ మనకి సెవెన్ టు ఎయిట్ దాకా పడుతుంది. అంత వద్దు అనుకునేవారు మీరు ఈ రేంజ్కి వెళ్ళొచ్చండి.
ఇది చూస్తే మీకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయి ఆల్ ఓవర్.
అచ్చా, ఇదే జార్జెట్లో కదా.
ఇది కూడా యా, ఇది మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ మీనాకారి వర్క్ ఇచ్చినారు, జరీ వర్క్లో. ఇది కూడా
ఒకటి ఓపెన్ చేయ మరి చూద్దాం.
ఇక్కడ ఇవ్వండి, ఓపెన్ చేస్తాను.
ఇది బాగుంది, మా అమ్మాయి కూడా తీసుకుంటా, చాలా బాగుంది. బాగా వచ్చింది.
అవును,
చిన్నగా అక్కడ మీరు పార్టీస్కి పుట్టినరోజులు ఏదైనా వెళ్ళినా కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది కూడా బాగుంది. ఇది మళ్ళీ ప్రైస్ అయినా మారుతుందా?
అన్నీ five four five and five five రేంజ్లో ఉన్నాయి.
అంతే, ఫోర్ ఫైవ్ ఫైవ్ ఫైవ్లోనే ఉంటాయి. ఇవి బాగున్నాయండి జార్జెట్ sarees. ఇవి మళ్ళీ పక్కన పెట్టాము, ఇందులో సెలెక్ట్ చేసుకుంటాం. అమ్మాయి తెలుగు వచ్చా?
నెక్స్ట్ చూస్తే మీకు ఇది బనారసి ఆర్గెన్జా, ఆర్గెన్జా మీద digital printed and Kanchi border.
దాచు. మంచి బార్డరు, ఇది కూడా బాగుంది.
ఇట్లా స్కర్ట్ బార్డర్ ఇచ్చినారు పెద్ద, అండ్ చూస్తే మీకు డిజిటల్ ప్రింటెడ్ మొత్తం.
కానీ ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉంది, మంచిగా ఉంది కదా.
అవును,
బ్లౌజ్ వచ్చి మనకి చినియా పట్టు బ్లౌజ్, చినియా సిల్క్ పట్టు బ్లౌజ్ వచ్చిందండి, బాగుంది.
చినియా సిల్క్, చినియా పట్టులో
బ్లౌజ్ బాగా ఇచ్చారు. ఆర్గంజా కూడా సాఫ్ట్ ఉంది, మంచిగా ఉంది. ఎంత ఉందమ్మా?
ఇది మీకు ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది ఇది.
చాలా బాగుంది, ఆర్గంజాలో సాఫ్ట్ ఉంది, కంచి బోర్డరు.
ఇందులో ఇందులో ఏమంటే ఇందులో బూటీ ఇచ్చినారు, ఇట్లా నార్మల్ ప్రింటెడ్ ఫైవ్ ఫైవ్, ఇట్లా బూటీ సిక్స్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఇట్లా ఉన్నాయి.
అచ్చా, కానీ ఇవి బాగుంటాయండి. ఇదేమో మనకి వీటికి బ్లౌజ్ చినియా పట్టు బ్లౌజ్ ఇచ్చారు, చాలా బాగుంది. కలర్స్, ఈ కలర్ చాలా బాగుంది.
ఇది ఫైవ్ ఫైవ్ బ్లాక్ కలర్.
ఫైవ్ ఫైవ్ ఎంత బాగుంది కలర్ అసలు కదా. ఇది ఒక చీర కొనుక్కోవచ్చు. దీని బ్లౌజ్ చూపిస్తావా నాకు ఒకసారి చూపించు.
యా చూపిస్తా, ఇక్కడ ఇవ్వండి.
నేనే సెలెక్ట్ చేసేసానండి గబగబా నాలుగు చీరలు, అంత బాగున్నాయి.
బ్లాక్ కలర్
బ్లాక్ బ్లౌజ్ చినియా పట్టు వస్తుంది.
బావ్ బాగుంది, చాలా బాగుంది శారీ.
కలర్ బాగుంది.
కలర్ చాలా బాగా సెట్ బాగుంది. నెక్స్ట్
నెక్స్ట్ చూస్తే మనకి బనారసి ఖడ్డీ జార్జెట్, ప్యూర్ జార్జెట్.
ఖడ్డీ జార్జెట్ ప్యూర్ వస్తుంది.
యా, ఇప్పుడు ఇవి కొత్తగా వచ్చినాయి డిజైన్స్, అంటే ఫస్ట్ రాకుండా ఇట్లాంటివి ఆల్ ఓవర్లో బూటీలు వస్తుండే, ఇప్పుడు వచ్చినాయి ఇట్లాంటి డిజైన్స్ చూడండి.
సూపర్ శారీ అసలు ఎంత బాగుంది. మొత్తం మీనాకారి వీవింగ్ తోటి అసలు ఎంత బాగుందండి శారీ.
యా,
మీకు నచ్చితే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా తీసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది శారీ, కొత్తగా వచ్చింది. ఇంత వర్క్లా లేదు, ఇంత ముందు మనకి బుటీ స్టైల్ అలా వచ్చింది. ఎంతవరకు ఉంది శారీ?
ఇది మీకు లెవెల్ థౌసండ్ రేంజ్లో ఉంది.
లెవెన్ థౌజండ్. చాలా బాగుంది, మీకు నచ్చితే కూడా తీసుకోవచ్చు.
ఇది డయబుల్ ఉంటాయి, మళ్ళీ మీరు కట్టుకున్నాక డై ఎన్నిసార్లు కావాలంటే డై కూడా చేయించవచ్చు మీరు.
ఓకే, అంటే సేమ్ వైట్లు ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది. మనకి ఏదైనా కావాలంటే డై చేస్తారు, మనకు నచ్చిన కలర్ చెప్పొచ్చు.
ఇది చూడండి, వన్ వీక్ పడుతుంది డైకి.
ఎన్ని రోజులకి ఇస్తారు? One week.
Orange colour, ఒకటి చూస్తే బ్లూ కలర్, pink colour,
బాగున్నాయండి, కంప్లీట్ light weight కూడా ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్, ఇది బాగుంది,
ప్యూర్ khaddi georgette, పిస్తా గ్రీన్, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి.
సూపర్ ఇది.
ఇంకా దీనికి మీకు కాంట్రాస్ట్ వస్తున్నాయి బ్లౌజెస్ చూడండి. మస్టర్డ్ ఎల్లోకి పర్పుల్ ఇచ్చినారు, పీచ్, లావెండర్,
జార్జెట్లో అయితే అంతా కొత్త కలెక్షన్, చాలా చాలా బాగున్నాయి జార్జెట్లో అసలు.
బ్రౌన్. కలెక్షన్ కొత్తగా వచ్చింది కదా, ఎన్ని colour options.
ఇవన్నీ ప్యూర్ జార్జెట్ అండి.
Eleven thousand rupees.
ఈ Organza కూడా చాలా బాగుంది, కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. మళ్ళీ ఇంత కాస్ట్ మాకు వద్దనుకుంటే ఇవన్నీ మళ్ళీ ఫోర్ నుంచి ఫైవ్ ఆ లోపల ఇవి వస్తున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
నెక్స్ట్ వస్తే మీది ఇది ఇది కూడా ఖడ్డీ జార్జెటే, రంకాట్ మోడల్లో చూడండి. మల్టీ కలర్ షేడ్ వచ్చి ఉంటుంది మీకు.
చెప్పాను కదండి, బెనారస్ గ్యాలరీ వాళ్ళ దగ్గర టిష్యూ పట్టు ఒకటి ఈ వీళ్ళ స్టోర్లో, బెనారస్ జార్జెట్ ఒకటి, ఖతాన్ పట్టు ఒకటి చాలా చాలా బాగుంటాయి. అంటే మిగతా బాగలేదా అని కాదు, నా ఫీడ్బ్యాక్ ఏంటంటే అవి చాలా బాగుంటాయి, బెస్ట్ క్వాలిటీ అనమాట. ఇంకా మనకి మా అవి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఇవన్నీ కూడా. ఇది ఎంత ఉందమ్మా?
ఇది మీకు నైన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది.
ఎంత బాగుంది కదా, నైన్ థౌజండ్లో చాలా చాలా బాగుంది,
ఇంకా మీకు డిజైన్స్ మారుస్తుంది, అన్నీ మల్టీ కలరే. ఇవన్నీ జార్జెట్ మీద ఇట్లా సర్కిల్ ప్యాటర్న్, ఇది ఇట్లా బూటీ స్టైల్.
చాలా బాగుంది. ఓ ఎన్ని డిజైన్స్ అసలు.
నెక్స్ట్ చూస్తే మీకు ఇది ఖడ్డీ జార్జెట్ మీద మీనాకారి, బ్రష్ మీనాకారి ఇచ్చినారు. ఇది nine eight nine thousand eight hundred రేంజ్కి వస్తుంది.
nine thousand eight హండ్రెడ్లో మొత్తం ఆల్ ఓవర్ మనకి వీవింగ్ వచ్చింది చక్కగా, చాలా బాగుంది. Border beautiful sari,
blouse plain వచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇస్తారు.
ప్లెయినే బాగుంటుంది ఎందుకంటే ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది కదా, ప్లెయినే బాగుంటుంది.
అవును, ఇందులో మళ్ళీ మీకు లెహరియా డిజైన్, ఇట్లా బూటీ స్టైల్, పింక్ కలర్, ఇంకొకటి పర్పుల్ కలర్, మరూన్ కలర్.
అసలు జార్జెట్లో కొత్త డిజైన్స్, రెగ్యులర్ sarees కాకుండా కొత్త డిజైన్స్ అండి, చాలా చాలా బాగున్నాయి.
అవును, కొత్త డిజైన్స్.
నేవీ బ్లూ ఎంత బాగుంది శారీ, ఇది రాయల్ బ్లూ, ఇది కూడా నైన్ ఎయిటే.
Royal blue nine thousand eight హండ్రెడ్కి వస్తుంది మీకు.
ఇది ఒకటి బాగుంది, లాస్ట్లో చూద్దాం, అది కూడా పక్కన పెట్టు.
నెక్స్ట్ sarees కతాన్ పట్టు.
నెక్స్ట్ చూస్తే మీకు బనారసి కతాన్ పట్టు.
ఇంకా వీళ్ళ దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ అంటే ఇవేనండి, కతాన్ పట్టు.
Yeah
వీళ్ళ ఓన్ తయారీ. నేను అందుకే వారణాసిలో వీళ్ళది సంబంధించి అన్నీ చూసి వచ్చాను దగ్గరుండి, మగ్గాలు ఇవన్నీ కూడా. ఎంత బాగుందో శారీ. ఇదెంతమ్మా?
eight thousand five hundred.
మంచి ప్రైస్ అండి, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో బెస్ట్ క్వాలిటీ పట్టు.
ఇది చూడండి, మీకు బ్యాక్ ఇంటర్లాక్ ఉంటుంది, వీవింగ్ మొత్తం కడవా వీవింగ్ ఉంటుంది. ఇవన్నీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ sarees ఉన్నాయి, సిల్క్ మార్క్ పెట్టిస్తాం, ప్యూర్ పట్టు. ఇలా మీకు కాంట్రాస్ట్లో ఉన్నాయి, సెల్ఫ్లో ఉన్నాయి, డిజైన్ మారుస్తుంది సేమ్ మెటీరియల్ కానీ.
ఓకే మాస్.
చూడండి.
ఇంకా ఇవి తిరుగులేదండి, అంత బాగున్నాయి sarees. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా మంచిది, ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు.
అవును, ఇది చూస్తే మీకు నైన్ ఫైవ్ రేంజ్లో ఉన్నాయి చూడండి. ఇంక్ బ్లూ కలర్ ఇచ్చినారు.
ఖతాన్ పట్టులో మనకి ఇదంతా కూడా థ్రెడ్ పట్టు థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇంకా బాగుంది క్వాలిటీ, జరీ వీవింగ్.
అవును, జరీ జరీ వీవింగ్. అవును, ఇది మీకు సోనా రూపా weaving, golden and silver zari weaving ఇస్తారు, సోనా రూపా.
ఆహా, నైన్ ఫైవ్
అందుకోసం నైన్ ఫైవ్ రేంజ్ ఇది. ఇందులో మీకు స్కాలప్ బార్డర్, బూటీ, ఆరెంజ్ కలర్.
క్వాలిటీ బాగుంది. ఇంకా చెప్తున్నాను కదా, ప్యూర్ కావాలి, మంచిగా హ్యాండ్లూమ్లో బాగుండాలంటే వీరి దగ్గర ఈ కలెక్షన్ చాలా బాగుంటుందండి. నేను ఎంతోమందికి వీడియోలు చేశాను, ఆ పేర్లు చెప్పకూడదు, లేడీస్ ఇళ్లలో సేల్ చేస్తారు వాళ్ళు, హోల్సేల్గా వీరి దగ్గర పట్టుకెళ్తారు. మన బెనారస్ గ్యాలరీ మనకి అక్కడికి వెళ్తారు, ఎక్కడికి కొన్ని ఇక్కడ తీసుకుంటారు, కొన్ని వారణాసి వెళ్ళి అక్కడ తీసుకుంటారండి. మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి రేటు పెరుగుతుంది. అవే ఇక్కడ మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చేస్తే ఏమవుతుందంటే హోల్సేల్లో వస్తాయి మీకు, ఇంకా ధర తగ్గుతుంది.
ఇది చూస్తే మళ్ళీ మీకు పట్టులో మీనాకారి బూటీ ఇచ్చినారు చూడండి.
సేమ్ పట్టులో మీనాకారి బుటి
ఇది కొంచెం కల్నేత షేడ్లో ఉంది, dual colour shade, contrast border, contrast పళ్ళు, బూటీ.
plus బ్లౌజ్ కూడా చిన్న బుటీతోటి. ఎంతవరకు ఉన్నాయి ఇవి?
Nine five nine thousand five hundred.
Nine five.
Colour చూడండి, మీకు కాంట్రాస్ట్లో ఉన్నాయి, రెడ్ కలర్, మెజెంటా, గ్రీన్
ఇది చాలా బాగా మన్నుతాయండి ఈ sarees. నేను ఆల్రెడీ వాడాను రెండు సం ఇది ఫస్ట్ మార్కెట్లోకి వచ్చినప్పుడే కొనుక్కున్నాను నేను. ఇప్పటికి ఎన్నిసార్లు ఆ sarees కట్టాను, డ్రై వాష్ చేసి కడుతూనే ఉన్నాను. చాలా ఫంక్షన్స్కి చాలా చక్కగా ఉన్న sarees. ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు తీసుకోవచ్చు. మీ ఇంటి శుభకార్య నిమిత్తం ఇలాంటి పట్టు కావాలంటే ఈ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. బెనారస్ గ్యాలరీ ఇప్పుడు బంజారా హిల్స్ మాత్రమే కాదు, బాచుపల్లిలో కూడా.
పట్టున్నాయి చూడండి. కానీ చూస్తే మీకు ఇట్లా స్మాల్ బార్డర్ ఇచ్చినారు చాలా కస్టమర్స్కి.
కానీ సిల్వర్ అంటే గోల్డ్ లీవ్స్ లాగా ఇచ్చారు కదా, కలర్ కూడా చాలా బాగుంది.
అవును, లీవ్స్ లాగా ఇచ్చినారు. చాలా మందికి స్మాల్ బార్డర్ కూడా అంటే కావాలంటారు కదా.
ఇష్టము ప్లస్ అలా హడ అలా ఏమంటారంటే అంతలాగా బ్రైట్గా వద్దు, ఇలా కావాలి కూల్గా అనుకుంటారు.
అవును, లైట్,
అలాంటి వాళ్ళకి కూడా బెనారస్ కతాన్ పట్టులో మంచి వెరైటీస్ ఉన్నాయండి.
చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ ఇది. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్, డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇవన్నీ ఇప్పుడు మనకి బాచుపల్లిలో స్టోర్లో ఉంటాయా?
మొత్తం కలెక్షన్ అక్కడ అవైలబుల్ ఉంది.
ఉంటుంది. ఓకే,
సేమ్ ప్రైజెస్కి వస్తున్నాయి మీకు. ఇది చూడండి, పింక్ కలర్, ఒకటి చూస్తే మీకు మరూన్ కలర్, ఆరెంజ్ కలర్.
చాలా బాగున్నాయి sarees. ఇవి ఎంతవరకు ఉన్నాయి?
ఇది మీకు నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తున్నాయి. నెక్స్ట్ చూస్తే మీకు ఒకటి ఇది ఇది మీనాకారి బూటీలో వచ్చినారు.
అచ్చా, ఇది మామూలుగా ఏంటంటే గోల్డ్ అండ్ సిల్వర్ బుట్టి వచ్చింది, ఇదేమో మీనాకారి వచ్చింది.
చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ.
చాలా అసలు ఒక పేపర్లా ఉంది, లైట్ వెయిట్ శారీ.
అవును, పేపర్ లాగా లైట్. ఇందులో రెడ్, బాటిల్ గ్రీన్ ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఇవి చాలా బాగున్నాయి. నెక్స్ట్ sarees.
నెక్స్ట్ చూస్తే మీకు ఇది డబుల్ కథాన్లో ఉంది చూడండి. ఆల్ ఓవర్, అవును, పట్టులో ఆల్ ఓవర్ వర్క్ వచ్చి ఉంటుంది.
పట్టు, ప్యూర్ పట్టు.
ఇది సింగిల్ నేత అంటే ఇది డబుల్ నేత, డబల్ వార్ సింగిల్ వార్ వీవింగ్, డబల్ వార్.
ఓ అచ్చా, ఇది డబల్ వార్పు, డబల్ వార్పు.
ఇది ఇది మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చి ఉంటుంది.
శారీ ఎంత వస్తుంది మనకి? బ్లౌజు ప్లెయిన్ వస్తుంది.
ఇందులో మీకు స్టార్టింగ్ ప్రైస్ ట్వెల్వ్ థౌసండ్ నుంచి ఉంటాయి. డిజైన్ని బట్టి ప్రైజెస్ ఉంటాయండి డిఫరెంట్ డిఫరెంట్గా.
అవును.
కొన్ని ట్వెల్వ్ ఫైవ్ ఉన్నాయి, కొన్ని థర్టీన్ కూడా ఉన్నాయి. డబల్ కథాన్ ఇవన్నీ.
అచ్చా, ఇవి కాంట్రాస్ట్ ఉన్నాయి, సెల్ఫ్ కూడా ఉన్నాయి కదా.
యా, సెల్ఫ్ కూడా ఉన్నాయి.
మీరు ఆల్ ఓవర్ వివింగ్ ఇలా డబల్ కథాన్లో ప్యూర్ పట్టు తీసుకోవాలనుకుంటే మాత్రం బెనారస్ గ్యాలరీకి వచ్చేయండి. ఎందుకంటే వీళ్ళు తయారీదారులు కాబట్టి కలెక్షన్ ఎక్కువ ఉంటుంది, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా మంచి మంచివి దొరుకుతాయి. ఏదో కొద్ది చీరలు కాదు కదా, సో మీకు నచ్చిన చీర తీసుకోవచ్చు.
మీరు ఎప్పుడు ఆఫర్ అడిగినారు కదా, మీరు ఆఫర్ ఉందని, నేను దీని మీద ఆఫర్ ఉంది, దీని మీద ఒకటే <laughs> దీని మీద ఆఫర్ ఉంది.
దీని మీద ఒక్కటే ఆఫర్ ఉంది, మిగతా వాటి మీద లేదు. ఎంత? <laughs>
ఇది యాక్చువల్గా ఏమంటే రీటైల్ సెల్లింగ్కి వెళ్తే ట్వంటీ ఎయిట్ థౌసండ్ సెల్లింగ్ ఉంటుంది. మాది హోల్సేల్ ప్రైస్ ఎయిటీన్ థౌసండ్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది మీకు.
ఎయిటీన్ ఇచ్చి మళ్ళీ టెన్ పర్సెంట్ ఇస్తున్నారు.
సిక్స్టీన్ థౌసండ్ టూ హండ్రెడ్కి వస్తుంది మీకు ఈ డిజైన్ మాత్రం.
ఓన్లీ ఈ శారీ మాత్రమే మాత్రమే.
ఈ డిజైన్ ఇలా చూడండి, మీకు సోనా రూపా ఉంది, మల్టీ కలర్ మీనాకారి కూడా ఇచ్చినారు మొత్తం.
ఓకే
ఇందులో కలర్స్ ఉన్నాయి అవైలబుల్.
ఓకే, కలర్స్ బాగున్నాయి, మంచి ప్రైస్కి వస్తున్నాయండి. ఎయిటీన్ థౌజండ్ ఆల్రెడీ, దాని మీద మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. ఓన్లీ ఈ శారీస్ మీద మాత్రమే, ఈ డిజైన్ మీద మాత్రమే.
నెక్స్ట్ చూస్తే మీకు ఇది mashru katan.
Mashru katan,
yeah, mashru katan
pure handloom mashru katan.
ఇది బ్రైడల్ కలెక్షన్ లాగా ఉంది, ప్రాపర్గా బ్రైడల్ శారీసే.
ఇది కూడా చాలా బ్రైడల్
ఇందులో మీకు చూడండి మెటీరియల్లో షైన్ అండ్ డిజైనింగ్లో డిజైన్ కూడా మొత్తం షైనింగ్ ఉంటుంది. ఇది ప్రీమియం క్వాలిటీ ఉంది, ప్యూర్ పట్టు.
బ్రైడల్ కలెక్షన్ ఇంక ఇది.
యా, ఇందులో మీకు డిజైన్స్ మారుస్తాయి.
బా, రెడ్ అయితే సూపర్ అండి. నార్త్ వాళ్ళు వాళ్ళు పట్టు చీర రెడ్ కొంటారు. గ్రీన్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. గ్రీన్, ఎల్లో అన్నీ బాగున్నాయి.
పర్పుల్.
ఇవన్నీ కూడా స్పెషల్ బ్రైడల్ కలెక్షన్.
ఇది రీటైల్ ట్వంటీ ఎయిట్ ఉంటుంది సెల్లింగ్, మాది wholesale eighteen thousand, eighteen thousand రూపీస్కి వస్తుంది.
ఎంత ఉందన్నమ్మా ఇది? అచ్చా, ఇవి ఎయిటీన్ థౌజండ్కి వీళ్ళ దగ్గర హోల్సేల్ ధరలో మనకు వస్తాయండి. ఎయిటీన్ థౌజండ్కి వస్తాయి.
ఒకటి చూడండి, ఇట్లా స్కాలప్ బార్డర్లో వచ్చినారు ఇందులోనే. ఇంకొకటి చూస్తే ఇది ఆరెంజ్ కలర్లో సేమ్ డిజైన్లో.
కలర్ బాగుంది.
ఒకటి ఇందులోనే మళ్ళీ magenta colour, bottle green colour,
pure handloom Banaras పట్టు sarees అండి ఇవన్నీ కూడా.
red colour.
ఇది ఇంకా బాగుంది రెడ్.
రెడ్ అంటే కొంచెం కుంకుమ కలర్లోకి వస్తుందండి, మరీ రెడ్ కాదు.
ఇంకొకటి చూస్తే మీకు ఇది ఇది కూడా పట్టువే, కానీ మెటీరియల్ మీకు కొంచెం ఫాలింగ్ ఉంటుంది, జార్జెట్ లాగా, లైక్ చినియా కతాన్ లాగా ఉంటుంది.
అచ్చా అచ్చా, మెత్తగుండి మనకి ఫాలింగ్లో మంచి కుచ్చులు కూడా బాగా వస్తాయి చక్కగా.
అవును, ఫాలింగ్ ఉంటుంది.
చీర చాలా బాగుంది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది కూడా సేమ్ ఎయిటీన్ థౌజండ్కి వస్తుంది మీకు.
ఇది అంతే. అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ మాకు వచ్చేది ఎయిటీన్ థౌజండ్. ఇవన్నీ కూడా ఎయిటీన్ థౌజండ్కి వస్తాయండి. All over weaving pure Banaras Katan పట్టు శారీస్, డబల్ ఖతాన్ వస్తాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వస్తే మీకు ఇది టసర్ జార్జెట్ ఉంది,
టస్సర్ జా ప్యూర్ టస్సర్ జార్జెట్కి వచ్చామండి. Pure handloom tussar georgette sarees.
Pink colour shade ఉన్నాయి చూడండి.
అసలు ఎంత బాగుంది శారీ కదా.
అవును,
ఇది రా ఉంటుందండి, అంటే మనకి ఇలా వైట్ కలర్లో ఒకటి దొరుకుతుంది, కోరా కలర్లో. తర్వాత దీన్ని డై చేస్తారు.
యా న్యాచురల్
సో అందుచేత ఏంటంటే మీరు ఏదైనా నచ్చిన కలర్ కూడా చెప్పచ్చు కదా,
యా న్యాచురల్ కలర్లో ఉంటుంది. మీకు కలర్ కావాలంటే కస్టమైజ్ చేయించవచ్చు మీకు ఏ కలర్.
చేస్తారు.
మళ్ళీ ఇట్లా వేసుకున్నాక మళ్ళీ డై చేయించచ్చు, డై చేయించవచ్చు.
ఆహా, దీని మీద మళ్ళీ రీడ్ అయ్యి bore కొట్టేస్తే
Six to seven colours time times dye చేయించవచ్చు మీరు, డార్క్ కలర్స్, లైట్ కలర్స్.
వా బాగుంది కదండి. ఓసారి కలర్ కట్టేయండి, నెక్స్ట్ టైం మళ్ళీ కలర్ మార్చేయండి, ఇంకో చీర కొత్త చీర కట్టుకున్నట్టు ఉంటుంది.
అవును, ఇందులో మీకు డిజైన్ మారుస్తుంది బూటీలో ఉన్నాయి.
అచ్చా, ఇవి ఎంత నుంచి ప్రైస్ స్టార్ట్ అవుతాయి?
ఇది మీకు నైన్టీన్ థౌసండ్ రేంజ్లో ఉన్నాయి, eighteen thousand and nineteen thousand రేంజ్లో ఉన్నాయి.
అచ్చా,
ఒకటి చూస్తే మరూన్ కలర్, బాటిల్ గ్రీన్.
ఓ చాలా బాగున్నాయి.
ఇందులో ఆల్ ఓవర్లో ఉన్నాయి, బూటీ స్టైల్లో కూడా ఉన్నాయి. ఇట్లా చూడండి ఒకటి ఇది.
ఇవన్నీ pure handloom tussar georgette sarees. ఇది ఇలా రా మెటీరియల్ వస్తుందండి, ఈ కలర్ వస్తుంది.
నెక్స్ట్ వస్తే ఇది మీకు కింగ్ ఖాబ్ టసర్ అంటారు. కింగ్ ఖాబ్ ఖాబ్ కింగ్ ఖాబ్.
కింగ్ కింగ్ ఖా టస్సర్.
ఇది కొత్త కొత్తగా వచ్చింది. ఇవి చూస్తే మీకు ఇలా చూస్తే కొంచెం మీకు ఇట్లా టిష్యూ మిక్స్ ఉంటుంది చూడండి.
ఓ అవును.
ఇది టిష్యూ వచ్చి ఉంటుంది. ఇది కూడా డైబుల్ ఉంటుంది మీకు. టూ సైడ్స్ చూస్తే ఇట్లా మునియా బార్డర్ ఇచ్చినారు.
ఓ
బ్లౌజ్ టసర్ కలర్.
ఇలా ఇది కావాలి అని అనుకుంటే మనం ఏదైనా కలర్ చేయించుకోవచ్చు, కానీ చాలా బాగుంది, స్మూత్ ఉంది కదా.
ఇది ప్రైస్ వచ్చి twenty nine thousand five hundred రూపీస్కి వస్తుంది మీకు. Nine thousand five hundred.
Twenty nine thousand five hundred అండి. జామ్దాని వీవింగ్ స్టైల్, ఇదంతా కూడా వీవింగ్, మొత్తం వీవింగ్. ఈ సా ఈ పట్టులోనే డిఫరెంట్ అంతే కదా, చాలా బాగుంది.
అవును,
ఇది మళ్ళీ మీరు డై చేయించుకోవచ్చు, మీకు నచ్చిన కలర్కి వెళ్ళచ్చు.
దీన్ని పేరు పెట్టినారు కింగ్ ఖాబ్ టసర్ అని.
కింకా నువ్వు పెట్టావా?
యా, ఇందులోనే నేను పెట్టలే. ఇది చూడండి, దీనికి ఈ డిజైన్ మీకు డిజైన్ మారుస్తుంది. మెటీరియల్ ఆల్మోస్ట్ సేమే. ఇది కొంచెం లెహరియా స్టైల్ వచ్చింది. ఇంకొకటి చూస్తే మీకు ఇట్లా పింక్ కలర్ షేడ్లో ఉంది.
అచ్చా, కింకా కింగ్ ఖానా కింగ్ ఖాబ్ కింగ్ ఖాబ్ టస్సర్ అండి, చాలా బాగుంది కింగ్ ఖాబ్ టస్సర్.
కింగ్ ఖాబ్ కింగ్ ఖాబ్ కింగ్ ఖాబ్ టసర్. నెక్స్ట్ వస్తే మీకు ఇది చినియా
ఎంత మెత్తగా ఉంది శారీ, ప్యూర్ పట్టు
చినియా టస్సర్లో ఉంది ఇది.
చినియా టస్సర్. మనకి టస్సర్ జార్జెట్ ఉంది, చినియా టస్సర్ ఉంది, king Khan king Khab king Khab tussar అండి.
king ఖాబ్ tussar. <laughs> యా, కింగ్ ఖాబ్.
ఇదైతే భలే ఉంది కింగ్ ఖాబ్ టస్సర్. ఇది ఎంతవరకు ఉందమ్మా?
ఇది మీకు సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయి.
అచ్చా, ఎంత మెత్తగుందో ఫట్ పట్టు.
ఇందులో పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. Peach colour, grey colour, purple colour. ఇది కూడా మీకు జార్జెట్ లాగా మెటీరియల్ ఫాలింగ్ ఉంటుంది. ఒకటి బూటీ స్టైల్, ఒకటి క్రీమ్ కలర్.
వావ్, ఇది కూడా చాలా బాగుంది. ఇది మళ్ళీ మనం డైబుల్ చేయించుకోవచ్చు ఎలా కావాలంటే అలా.
యా, ఇది కూడా డయబుల్.
ఓకే, ఫస్ట్ ఈ కలర్ పట్టుకెళ్ళిపోండి, రెండు మూడు సార్లు కట్టండి, బోరు కొడితే మళ్ళీ వీళ్ళకి ఇచ్చేస్తే చక్కగా డై చేసి ఇస్తారు. మళ్ళీ మీరు ఇంకొక రెండు మూడు సార్లు కొత్త చీర కట్టచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయండి వెరైటీస్ అన్నీ కూడా. ఈరోజు ఈ వీడియోలో మొత్తం మనం చూపించింది ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టులు. అంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ మనం థర్టీ థౌజండ్ దాకా చూపించాం కదా.
అవునా, థర్టీ థర్టీ.
ఆల్మోస్ట్ అయిపోయాయి సారీస్ అన్నీ.
ఇంకా కొన్ని బ్రైడల్ పట్టు సారీస్ కూడా ఉన్నాయి.
ఓకే, అది కూడా ఒకసారి చూపించేసి.
నేను ఇట్లా పెడతా, అన్నీ ఓపెన్ చేయడం అంటే కొంచెం.
ఇవి ఎంతవరకు ఉంటాయమ్మా?
ఇవి మీకు starting range thirty eight thousand ఇందులో స్టార్టింగ్.
Thirty eight thousand.
ఇందులో మీకు ఫిఫ్టీ ఫైవ్ వరకు అవైలబుల్ ఉన్నాయి చూడండి.
వావ్, అసలు ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు అండి, బ్రైడల్ కలెక్షన్ ఇదంతా కూడా.
ఇది ప్రాపర్గా బ్యాక్ బ్యాక్ మొత్తం ఇంటర్లాక్ ఉంటుంది వీవింగ్.
కానీ చీర ఎంత బాగుంది, చాలా చాలా బాగుందండి చీర.
యా, ఇంకొకటి రంకాట్ బనారస్ చూడండి.
వావ్, ఇది ఇంకా బాగుంది. వావ్, ఇది ఇంకా బాగుంది కదా, అసలు మామూలుగా లేదు ఈ చీర. ఇది కట్టుకుంటే పెళ్ళిలో ఖచ్చితంగా అడగాలండి, అంత బాగుంది. కానీ థర్టీయా ఫార్టీ ఇది?
ఇవి ఇది మీకు forty five forty seven అట్లా రేంజెస్లో ఉంది.
forty seven అలా.
యా,
ఇది కూడా చాలా బాగుంది, కొత్త అసలు ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు. చాలా బాగున్నాయి శారీస్ ఇవి.
ఇది మీకు fifty two thousand five హండ్రెడ్కి వస్తుంది.
Fifty two thousand five hundred.
అంటే అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, డిజైన్ని బట్టి ప్రైజెస్ ఉన్నాయి.
అచ్చా, అంటే థర్టీ నుంచి స్టార్ట్ అయ్యి సెవెంటీ దాకా ఉన్నాయి ఆల్మోస్ట్ అలా ఉన్నాయండి.
యా, ఆల్మోస్ట్ అట్లా ఉన్నాయి.
నేను కొంత కలెక్షన్ చూపించాను, ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడాలంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే చూసుకోవచ్చు. Banaras gallery Banjara Hills road number టెన్లో ఉంది, అలాగే మీకు బాచుపల్లిలో కూడా ఉంది. నెక్స్ట్ మరికొన్ని శారీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. పట్టు చీరలు చూస్తే మైండ్ పోయిందండి అసలు. టస్సర్ జార్జెట్లో కూడా రెండు మూడు వెరైటీస్ చూసాం. King of tussar చాలా బాగుంది, పలకపోతే ఆ పిల్ల తిడుతుంది.
Yeah, king half tussar,
తర్వాత చినియా పట్టు, చినియా జార్జ్ మనకి టినియా చినియా టస్సర్, తర్వాత టస్సర్ జార్జెట్, సూపర్ sarees అండి.
చిన్న టస్సర్, టస్సర్ జార్జెట్.
తర్వాత మష్రూ మనము మూడు వేల నుంచి కూడా చూస్తున్నాం. బెస్ట్ క్వాలిటీ ప్రీమియం అంటే సిక్స్ ఫైవ్ పెట్టాలి, సిక్స్ ఫైవ్ పెడితే చాలా బాగుంటుంది. కానీ అందులో ఇంకా ప్యూర్ ఉంది, అది ఎంతవరకు ఉంది?
ఇది ఎయిటీన్ థౌసండ్ వస్తుంది, ఎయిటీన్ థౌసండ్ రేంజ్లో ఉంది.
ఈ ప్యూర్ mashru మాత్రం వీరి దగ్గరే ఉందండి. సిటీలో నేను చాలా చోట్ల షూటింగ్ చేస్తున్నాను, అలా చూసినప్పుడు ప్యూర్ mashru వీరి దగ్గరే ఉంది. ఇవి సెవెంటీన్ థౌజండ్ దాకా ఉన్నాయి, ఎయిటీన్ థౌజండ్.
ఎయిటీన్ ఎయిటీన్ థౌసండ్ రేంజ్లో ఉన్నాయి అందులో.
నేను ఇక చూడండి ఇలాంటిది సిక్స్ ఫైవ్లో తీసుకున్నా, కానీ ఇదే ప్యూర్లో ఉంది సేమ్. ఆ కలర్ కూడా చాలా బాగుంది. మీకు కావాలనుకుంటే ఇటువంటి స్పెషల్ కలెక్షన్కి మీరు స్టోర్నే విజిట్ చేయండి. బెనారస్ గ్యాలరీ మనకి బంజారా హిల్స్లో ఉంది, బాచుపల్లిలో కూడా ఉంది. ఆ కలర్స్ చాలా బాగున్నాయి, ఒకసారి ఆ కలర్స్ చూపించేమా.
ఇది చూస్తే మీకు టస్, ఇది మష్రూలోనే ఇది మీకు బూటీ ఇంటర్లాక్ వచ్చి ఉంటుంది. ఇది ట్వంటీ ఫోర్ థౌసండ్ రేంజ్లో ఉంది.
ట్వంటీ ఫోర్ థౌజండ్, బా ఇంకా ఎక్స్క్లూజివ్.
ఇంకా మష్రూలో ఎక్స్క్లూసివ్ అంటే ఇట్లా ఉన్నాయి.
ఎంత బాగుందండి శారీ అసలు.
Navy blue colour combination.
మష్రూలో లైట్ వెయిట్, మనం సిక్స్ ఫైవ్ అలా తీసుకున్నప్పుడు కొంచెం బరువు ఉంటుంది. ఇది ప్యూర్కి వెళ్ళే కొద్దీ ఏంటంటే లైట్ వెయిట్ వస్తూ ఉంటుంది. చాలా బాగుంది. ఇవి ఇంకా ట్వంటీ ఎయిట్ థౌజండ్, థర్టీ, ఇంకా మాట్లాడితే ఫార్టీ వరకు కూడా ఉంటాయి వీటిలో. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్. ఇటువంటి కలెక్షన్ కావాలంటే మాత్రం వీళ్ళ స్టోరేనండి. ఇవాళ వీడియోలో చూపించినవన్నీ కూడా అసలు కళ్ళు చెదిరిపోయే కలర్స్ అమ్మా. శారీస్ ఇంకా బాగున్నాయి. మీకు కూడా కావాలనుకుంటే స్టోర్ని మీరు విజిట్ చేయండి. Thank you so much.
Thank you.
Thank you అండి.